హలో అండి, welcome back to నా కథల ప్రపంచం. మీకు కనుక నా స్టోరీస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం నా మనసును నిలిచావే స్టోరీలోని ఎపిసోడ్ ట్వంటీ ఫైవ్. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే, మీకు చెప్పకుండా నేను వేదను పెళ్లి చేసుకున్న నన్నెవరు ఆపలేరు. కానీ నా చందమామ తన పెళ్ళి మీరు చూడలేదని బాధపడకూడదని మీకు ఈ విషయాలన్నీ చెప్తున్నా. లేదంటే మా మధ్యన జరిగింది ఎప్పటికీ మూడో వ్యక్తికి కూడా తెలియకుండా చేసి మీ అమ్మాయిని నా సామ్రాజ్యానికి పట్టపురాన్ని చేసేవాణ్ణి అని రుద్ర చెప్తూ ఉంటే రామనాథం గారు, తులసి గారు మౌనంగా వింటూ ఉంటారు. చూడండి అత్తయ్య, మీరు మీ అమ్మాయి గురించి ఏ బెంగ పెట్టుకోకండి. తను సంతోషంగా ఉండేలా చూసుకునే బాధ్యత నాది. చరణ్ గురించి కూడా మీరు ఏమీ గిల్ట్ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. అతడి లైఫ్ నేను మంచి పొజిషన్లో నిలబెడతాను. నేను తన పేరెంట్స్తో కూడా మాట్లాడాను. వాళ్ళు మిమ్మల్ని ఈ విషయంలో ఏ విధంగా కూడా తప్పు పట్టరు. సో మీరు టెన్షన్స్ అన్నీ వదిలి రేపు మీ అమ్మాయి పెళ్లి కోసం హ్యాపీగా ఉండండి అని చెప్తాడు రుద్ర. చరణ్ రుద్ర ఎవరనేది చెప్పిన దగ్గర నుండి రామనాథం గారు అతడి గురించి ఆలోచిస్తూ ఉంటారు. దేవ్ ఇండస్ట్రీస్ గురించి, వాసుదేవ్ గారి గురించి తను కూడా విని ఉన్నాడు. వాళ్ళు ఎంత ఉన్నతమైన వ్యక్తిత్వం గలవారో చాలా సందర్భాల్లో రుజువైనా తన కూతురు విషయంలో ఆయన మనసు ఎందుకో రుద్రను తొందరగా వేదకు భర్తగా అంగీకరించలేకపోతాడు. కానీ తప్పు చేసి తప్పించుకోకుండా తన కూతురి కోసం తన ముందు తగ్గడం, వేద గౌరవం గురించి ఆలోచించడం అన్నీ ఆయనకు రుద్రను పాజిటివ్గా చూపిస్తుంటే, రేపే పెళ్ళి అంటే నలుగురు ఏమనుకుంటారు, ఇంత హడావిడిగా ఎవరో తెలియని వాళ్ళతో ఎందుకు పెళ్లి చేస్తున్నారు అని అందరూ తప్పుగా అనుకుంటారు కదా అని రామనాథం గారు మెల్లిగా అడగడంతో, ఎవ్వరికి వేలెత్తి చూపించడానికి అవకాశం లేకుండా నేను చూసుకుంటాను మామయ్య. నా చందమామను ఎవరు తప్పుగా అనుకోకుండా చూసుకునే బాధ్యత నాది. అలానే ఈ పెళ్ళి రేపే ఎందుకు జరగాలని అంటున్నానంటే, చందమామ ఫ్రెండ్ నిత్య ఇద్దరు ఒకే మండపంలో పెళ్లి చేసుకోవాలని అనుకున్నారు. కానీ అది కుదరలేదని ఇద్దరు చాలా బాధపడ్డారు. అందుకే మా పెళ్ళి రేపు చేసుకుంటాం. ముందు తను బాధపడిన తర్వాత ఇద్దరు పెళ్ళి వాళ్ళ కోరిక మేరకు ఒకే రోజు జరిగిందని హ్యాపీగా ఫీల్ అవుతుంది. నేను ఆనంద్ ఆ ఏర్పాట్లన్నీ చేసాం మామయ్య, మీరు ఇంకా నిర్భయంగా ఉండండి అని చెప్తాడు రుద్ర. ఆనంద్ కూడా అవును అంకుల్, మీరు వేద గురించి భయపడాల్సిన అవసరం లేదు. చిన్నప్పటి నుండి వాడిని చూస్తున్నాను కదా, ఒక్కసారి నా అనుకుంటే ప్రాణం పోయేంత వరకు కూడా వాళ్ళ చేయి వదలడు. దానికి సాక్ష్యం కూడా నేనే. ఏమీ లేని నన్ను తన ఫ్రెండ్గా చేసుకుని ఇప్పటికీ నాకు తన కుటుంబంతో సమానంగా గౌరవం, ప్రేమ పంచుతున్నాడు. మీ డాటర్ని కూడా తన అని అనుకుంటున్నాడు కాబట్టి ఎప్పటికీ తనని విడిచిపెట్టడని చెప్తాడు. ఆనంద్ మాటలకు రామనాథం గారు అని మాత్రమే అని సోఫాలో కూర్చోగా, if you don't mind నేను ఈరోజు మీ ఇంట్లో ఉండొచ్చా అత్తయ్య అని తులసి గారి చేతులు పట్టుకుని అడుగుతాడు రుద్ర. రుద్ర అలా అడగగానే తులసి గారు భర్త వైపు చూడగా సరే అన్నట్లు కళ్ళార్పుతారు ఆయన.
అలాగే బాబు, వేదగది పైన లెఫ్ట్ సైడ్ సెకండ్ రూమ్ అని చెప్పి మీ అందరి కోసం వంట చేస్తా అని తులసిగారు కిచెన్లోకి వెళ్తుంటే, ఇప్పుడు నాకు ఎలాంటి సాలిడ్స్ వద్దత్తయ్య, జస్ట్ ఒక కప్ కాఫీ చాలు అని చెప్పి ఆవిడిచ్చిన కాఫీ తాగి వేద రూమ్కి వెళ్ళి రుద్ర పడుకుంటే కింద గెస్ట్ రూమ్లో ఆనంద్ ఉంటాడు. తెల్లారి లేచి ఇద్దరు అక్కడే రెడీ అయ్యి పెళ్లి మండపానికి వెళ్ళారు. తులసి గారు అన్ని విషయాలు చెప్తారు కానీ రుద్రదేవ్ ఇండస్ట్రీస్ చైర్మన్ అని మాత్రం చెప్పరు. ఎందుకంటే వేదనే రుద్ర గురించి తెలుసుకోవాలని. చెప్పడం ముగించి తులసి గారు వేద వైపు చూస్తూ, చూడమ్మా, ఎలాంటి పరిస్థితుల్లో మీ పెళ్లి జరిగినా అతడు నీ భర్త. ఎలాంటి పరిస్థితుల్లో నువ్వు అతడి చెయ్యి వదులుకోవద్దు. నేనే గొప్ప అనుకునే మగవాళ్ళు ఉన్న ఈ సమాజంలో భార్య గౌరవం గురించి ఆలోచించే వ్యక్తి దొరకడం నీ అదృష్టం. మీ మధ్య జరిగిన ఆ అమావాస్య రాత్రి గురించి మర్చిపోయి రుద్రతో కలిసి ఆనందంగా ఉండడానికి ప్రయత్నించు. అతడిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయి వేద అని ఆమె తల నిమిరి వెళ్ళిపోతారు తులసి గారు. తల్లి తనకు రుద్ర గురించి చెప్పిన విషయాలన్నీ చెప్పి, నా కోసం మీ స్థాయి పక్కన పెట్టి మరీ తగ్గుతారా రుద్రగారు అని వేద కళ్ళ నిండా నీళ్లు తడగగా ఆమెను తన గుండెకి హత్తుకొని, తెలియదు ఎప్పుడొచ్చి నా మనసులో చేరావో, కానీ నా మనసులో నిలిచిన నీ కోసం ఏం చేయడానికైనా నేను వెనకాడను చందమామ. ఈ క్షణం చెప్తున్నారా, నువ్వు నా కోసం పుట్టిన నా బంగారు కొండవని చెప్తూ ఆమె తల మీద ముద్దు పెట్టుకుంటాడు రుద్ర. మాటలలో చేతలలో అతడు చూపిస్తున్న ప్రేమకి వేద తమ మధ్య జరిగిన ఆ కాలరాత్రిని మరిచి ఇక తన జీవితాన్ని అతడికే అర్పించాలని నిర్ణయించుకుంటుంది. తన నిర్ణయాన్ని అతడికి తెలియజేయడానికి వేద తల ఎత్తి రుద్ర కళ్ళలోకి చూడగా ఏంటి అన్నట్లు కళ్ళు ఎగరేస్తాడు రుద్ర. ఆమె తన కళ్ళలోకి చూస్తూ ఉంటే, మీరు ఇక్కడికి వచ్చాక ఎవరు లేనప్పుడు నాతో మాట్లాడకుండా నన్ను ముట్టుకోకుండా ఉంటానన్నారు కదా, మరి ఇదేంటి అని తనను చుట్టుకొని ఉన్న రుద్ర చేతుల్ని చూపిస్తుంది. ఆమె మాట తనని దూరంగా ఉండమని చెప్తున్న కళ్ళు నన్ను విడకు అని చెప్తూ ఉంటే వేద తనని ఉడికించడానికి ప్రయత్నిస్తుందని అర్థం చేసుకున్న రుద్ర రివర్స్లో ఆమెను ఉడికించాలని డిసైడ్ అయ్యి, అవును కదా మర్చిపోయా చందమామ, ఇప్పటి నుండి ఉంటాలే అని చెప్పి ఆమెను చుట్టుకొని ఉన్న తన చేతుల్ని వెనక్కి తీసుకుంటాడు. తను ఏదో సరదాగా రుద్రను ఉడికిద్దామని అలా మాట్లాడితే అతడు సీరియస్గా తీసుకున్నాడు అనుకుంటుంది వేద రుద్ర అలా మాట్లాడేసరికి. రుద్ర నిజంగానే మాట్లాడడం మానేస్తాడేమోనని, అది కాదు రుద్రగారు అని వేద ఏదో చెప్పబోతుంటే, ఇక నువ్వు ఏం చెప్పనవసరం లేదు చందమామ, నువ్వు ఒకసారి చెప్పాక నేను నీ మాట కాదు అని అనను, నీ మాటే నాకు శాసనం అని డ్రామాటిక్గా చెప్తాడు రుద్ర. ఈ మూడు రోజుల నుండి అతడికి అతడి మాటలకి బాగా అలవాటు పడిన వేద రుద్ర ఇక నుండి తనతో మాట్లాడను అని చెప్పిన దాని గురించి ఆలోచిస్తున్న వేద రుద్ర యాక్టింగ్ని పట్టించుకోదు. వేద ఫేస్ ఎక్స్ప్రెషన్ గమనిస్తూ ఉన్న రుద్ర ఆమె తను మాట్లాడను అని చెప్పిన వెంటనే డల్గా అవడం గమనించి, నేను మాట్లాడనంటే చందమామ డల్ అయింది అంటే నాతో మాట్లాడకుండా నాకు దూరంగా తను ఉండలేకపోతుందా, నా చందమామ కూడా నన్ను ఇష్టపడుతుందా అని అనుకుంటూ ఆమె తనను ఇష్టపడుతుందనే ఊహే అతడిని ఆనందంలో ముంచేస్తూ ఉంటే వేద నోటి ద్వారా మీతో మాట్లాడకుండా నేను ఉండలేను రుద్రగారు అని ఆమెతోనే చెప్పించాలని డిసైడ్ అయ్యి బెడ్ మీద నుండి లేచి నిలబడి, ఈ క్షణం నుండే మన ఒప్పందం అమలు అవుతుంది చందమామ. నేను నీతో ఎవ్వరూ లేనప్పుడు మాట్లాడను, టచ్ కూడా చేయను, కనీసం ఈ గదిలో కూడా ఉండను. నువ్వు ఈ గదిలో ఉండు, నేను ఈ గదికి కనెక్టెడ్గా ఉన్న నా ఆఫీస్ రూమ్లో ఉంటాను. చూసే వాళ్ళకి ఇద్దరం ఒకే రూమ్లో ఉన్నట్లు అనిపిస్తుంది అని చెప్పి రుద్ర రెండు అడుగులు ముందుకు వేయగా వెళ్తున్న అతన్ని చూస్తూ రుద్రగారు అని లో గొంతుతో పిలుస్తుంది వేద. వేద గొంతులో బాధ స్పష్టంగా తెలుస్తూ ఉంటే వెళ్తున్న రుద్ర వెనక్కి తిరిగి వేదను చూడగా కళ్ళ నిండా నీళ్ళతో తననే చూస్తూ ఉంటుంది ఆమె. ఆమె నోటితో మీరు అంటే ఇష్టం రుద్రగారు అని చెప్పించుకోవాలనుకున్నాడు. కానీ ఆమెను ఏడిపించాలి అని అనుకున్న రుద్ర ఆమె కళ్ళలో నీళ్లు చూడగానే అతడి గుండె మెలిపెట్టగా ఉన్న చోట నిల్చుని చందమామ అని పిలిచి దగ్గరకు రమ్మన్నట్లు చేతులు చాస్తాడు రుద్ర. అతడు పిలవడం ఆలస్యం, పరుగున వెళ్ళి రుద్రని చుట్టుకుంటుంది వేద ఏడుస్తూ. ఎందుకు ఏడుస్తున్నావురా అని వేదను ఇంకాస్త తనలోకి పొదువుకుంటూ అడుగుతాడు రుద్ర. తెలియదన్నట్లు పెదవి విరిచి తల మాత్రం ఎత్తి బేలగా రుద్ర కళ్ళలోకి చూస్తుంది. చిన్నపిల్లల పెదవి విరుస్తున్న వేదను చూసి వస్తున్న నవ్వును బలవంతంగా ఆపుకొని, నేను మాట్లాడనంటే ఎందుకు ఏడుస్తున్నావు, ఇష్టపడుతున్నావా నన్ను అని రుద్ర అడుగుతుంటే, ఇష్టమో కాదో నాకు తెలియదు కానీ మీరు మాట్లాడనంటే నాకు ఎందుకో ఇక్కడ బాధగా ఉందంటూ తన గుండెల మీద వేలు పెట్టుకొని చూపిస్తూ వేద చెప్తుంటే రుద్ర వేదను గట్టిగా హగ్ చేసుకొని, నీకు అర్థం కావడం లేదురా, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావు అని మనసులో అనుకుంటూ, సరే తెలియకుంటే వదిలే చందమామ, అంతేగాని ఏడవకు, నువ్వు ఏడిస్తే నేను భరించలేను, నీ కళ్ళల్లో నీళ్ళు చూడకూడదు అనుకుంటున్నాను నేను, ఏడవనని చెప్పి కళ్ళు తుడుచుకుంటున్న వేద నాతో మాట్లాడతావు కదా అని రుద్రని అమాయకంగా అడుగుతుంది. నీకు ఒక విషయం చెప్పాలి చందమామ అని రుద్ర అంటుంటే ఏంటన్నట్లు అతడి వైపు వేద చూస్తూ ఉంటే, నువ్వు వద్దన్నా నేను ఏదో ఒక రకంగా మాట్లాడేవాడిని అని రుద్ర అల్లరిగా చెప్తుంటే, పైకి కనిపించరు కానీ అల్లరి కన్నయ్య మీరు అని వేద రుద్ర కళ్ళల్లోకి చూస్తూ చెప్తుంటే రుద్ర అందంగా నవ్వేస్తాడు ఆమె మాటకి. రుద్ర నవ్వును వేద మైమరుపుగా చూస్తూ ఉంటే ఏంటన్నట్లు కళ్ళెగరేస్తాడు రుద్ర. ఏం లేదన్నట్టు తల అడ్డంగా ఊపి అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్తా అని అడుగుతుంది వేద. సరే వెళ్దాం పదా అని ఆమె భుజం చుట్టూ చేతులు వేసి బయటకు నడిపిస్తాడు రుద్ర. కంటిన్యూడ్.